దాపటగిత్త సింహాద్రి, ఎనపటిగిత్త రాముడు.
నాగారపు రామకృష్ణ గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలండి.
మైండ్ తింటారు రొయ్యలు
కుడిజనం బయటికి వెళ్ళాలయ్యా.
తీసుకొని ఆడికి పోతారు.
వేసుకో, మెల్ల వేసుకో తాడు.
ఒకటే ఉంది. ఎక్కడ పోయారు?
ఇప్పుడు రామకృష్ణ డ్రెస్ చేసి వచ్చారండి కమిటీలోకి. కోనేటి వెంకటరామయ్య గారు మన బావ ఫైర్ మ్యాన్ లాగా చేసి వచ్చాడయ్యా నాగరపు రామకృష్ణ గారు. తలశెట్టి హనుమంతరావు గారు ఎక్కడున్న స్టేజ్ దగ్గర రావాలి. బుక్ తీసుకోండి, రెడ్ బుక్ తీసుకోండి.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. కుడివైపు ఎలపటిగిత్త పెదపరిమి రాముడు, దాపటిగిత్త కొల్లిపరగిత్త సింహాద్రి.
జక్కపల్లి వాస్తవులు పరిటాల రవి గారు ఎక్కడన్నా స్టేజ్ దగ్గర రావాలి. కొంచెం బౌండరీ అవతల నిలబడండి అయ్యా. కొంచెం స్వామి వాళ్ళు కొంచెం వెనక్కి నిలబడమని. శివయ్య స్వామి.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఎద్దు లాస్ట్ నిజంగా ఒక మంచి మొబ్బలు వెళ్తూ
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు, సింహాద్రి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
మీకు అన్న పార్టీలో వచ్చిందా?
గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఉంది ఉందిలే.
రాముడు, సింహాద్రి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇది స్టేజ్ కొడితే అటు నుంచి వచ్చి ఆడు కొడుతుంది, ఇక్కడ నుంచి అటు కొడుతుంది.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలా అసలు అనుకుంటా.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
పిలిచినా పట్టించుకోవడానికి
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు సింహాద్రి.
అటు నుంచి అటు నుంచి
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెడ్డి గారు కల్లగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా తీసుకురావాలి మీ జతని. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ట్రైనింగ్ బాగుంది.
సింహాద్రి రాముడు
ఎక్కించిన లేదు లేదు
ఐదు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడో జత వారు రావాలి, తీసుకురావాలండి త్వరగా. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముందంజలో ఉన్నది గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి రాముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎడమవైపు దాపటి గిత్త సింహాద్రి, కుడివైపు ఎనపటి గిత్త రాముడు.
ఎటు పడతల్లా పరి, ఎటు పడతల్లా పరి. ఇంకొక రెండు వందల మూడు వందలు కానీ తిప్పితే
మూడు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పక్కా చేస్తాయి.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి రాముడి గిత్త ప్రదర్శనలో ఉన్నాయి.
మరి పరేసిన లాగుందిలే బాబు, పరేసిన లాగుతూనే ఉంది అది
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడు వేలు చిల్లర కొడతాను నాకు తెలిసినంత వరకు. మూడు వేలు చిల్లర కొట్టాలి.
రెండు నిమిషములు ఉన్నది.
నిమిషానికి వెళ్ళిపోవాలి అయితే ఇక.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నీకే చెప్పేది అర్థం కావట్లేదండి.
హలో స్వామి, ఆ పచ్చబ్బాయిని బయటికి నెట్టయ్యా. వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు స్వామి, బయటికి నెట్టు. చేయి పెట్టుకున్న అబ్బాయిని బయట ఉండమని చెప్పు స్వామి, వెళ్ళమని బయట నెట్టు.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ బయటికి పంపేయండి, పంపి బయటికి వెళ్ళమని బయటికి.
ఒక్క నిమిషము ఉన్నది.
లేట్ లేట్ చేస్తారు.
వెళ్ళమను.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి రాముడిగిత్త, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర. ముప్పై సెకండ్లు ఉన్నది. సింహాద్రి గిత్త ప్రదర్శనలో ఉన్నాయి. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
వద్దు అయితే దెబ్బలు కూడా పల్లా, దెబ్బలు పల్లా ముందు.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాముడిగిత్త,
లోనికి పో.
గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త జత లాగిన దూరము మూడు వేల రెండు వందల అడుగులు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ మెట్లే కాదు, ఈ మెట్లే వాళ్ళే కాదు,
రావాలి, ఏడవ జత రావాలండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి.
ఓన్లీ ఇప్పుడు నేను కూడా ఆయనే అనుకుంటున్నాను. ఆయన జాయింట్ అయ్యి
కంబైండ్ చేస్తావు, కంబైండ్ కంబైండ్
అమ్మాయి అది జాయింట్ అన్నది.
పెద్ద పరంది ఒకటి, కొల్లిపర ఒకటి.
కోలిపరువు లైవ్
లైవ్ యూట్యూబ్లో వస్తుంది, సెల్లులో కొడితే ఛానల్ పేరు
మీదే ఛానల్ అన్న Varsha Ongole.
Varsha Ongole bulls.
అవును, ఈ మధ్యకాలం రావట్లేదంటే మీరు వర్ష ఒంగోలు. మీకు ఏదో డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్పని విన్నాను నేను.
ఏం రాలేదు, ఏ రా వేరే వాళ్ళు.
నేను చూస్తూనే ఉన్నాను అంటున్నాను వర్ష ఒంగోలు.
నా ఎప్పుడు మన ధర్మారం కూడా ఇచ్చా లైవ్,
ధర్మం రాలేదు.
మన ధర్మారంలో కూడా ఇచ్చా లైవ్.
లింక్ ఇస్తాడు చూడు, లింక్ అన్న.
మొత్తం వస్తాయి.
ఓ మదన్,
ఇప్పుడు పోయే పోతుంది, లాగినే అవుతుంది.
ముందు లైక్ కొట్టుకున్నా.
నీ లైక్ ఏముంది? యూట్యూబ్లో అయితే లైక్ కొట్టాలి.
రాగానే
ఎవరు?
కొట్టుకుని లాగిన లాగిన.